హాయ్, csk mi మ్యాచ్లో అయితే csk అయితే మళ్ళీ మరొక విజయం అయితే సాధించింది. ఇరవై పరుగుల తేడాతో అయితే ఎంఐ పైన అయితే గెలిచింది. ఎంఐ ఇంకొక దా మళ్ళీ దారుణమైన ఓటమిని అయితే చూసింది. ఈ ఓటమి కారణాలు ఒకసారి మనం చూద్దాం. ఒకసారి ముందు బ్యాటింగ్ చేసిన csk అయితే రెండు వందల ఆరు పరుగులు చేసింది. ఈ టార్గెట్ వస్తుంది అనుకోలేదు ఎవరు మ్యాచ్ చూసిన వాళ్ళు ఎవరైనా సరే. ఎందుకంటే ఆ లాస్ట్లో ఏదైతే ధోని వచ్చి మూడు సిక్స్లు లాస్ట్లో ఒక బాల్కి రెండు రెండు పరుగులు రావడంతో అయితే దాదాపు ఇరవై పరుగులు చేశాడు నాలుగు బాల్స్లోనే. నాలుగు బాల్స్లో ఇరవై పరుగులు అంటే హ్యూజ్ కాబట్టి ఆ కొంచెం అదొక్కటే చేంజ్ ఏమైనా అయిందా? ఎందుకంటే ఇరవై పరుగులు తేడాతో అయితే ఎంఐ ఓడిపోయింది. ఆ ఇరవై పరుగులు ధోని కొట్టడం వల్లే అయ్యి ఉండొచ్చేమో మేబీ, ఆ డిఫరెన్స్ కనిపించింది. అలానే రోహిత్ శర్మ మంచి ఒక సెంచరీ చేశాడు. సెంచరీ చేసినప్పటికీ మ్యాచ్లు అయితే గెలవలేకపోయింది. కారణం ఏంటంటే ఏదైతే మిడిల్ ఓవర్స్లో మంచిగా ఆడినప్పటికీ లాస్ట్లో పదిహేడు పద్దెనిమిది పద పదిహేను పద్నాలుగు పదహారు ఓవర్లు ఏదైతే ఉన్నాయో అక్కడ మంచిగా అయితే వాళ్ళు బౌలింగ్ వేయడం చూసాం. csk team అయితే చాలా బాగా వేశారు అక్కడైతే. దాని ద్వారా అయితే వాళ్ళు అయితే పరుగులు రాబట్టలేకపోయారు. చాలా ప్రెషర్లో ఉన్నాడు రోహిత్ శర్మ కూడా. ఎందుకంటే వికెట్ అయితే పడతా ఉన్నాయి. ఒక పక్కన హార్దిక్ పాండ్యా వికెట్ పడిపోయింది, ఆ తర్వాత టిమ్ డేవిడ్ పడుతూనే ఉన్నాడు, షెపర్డ్ వికెట్ పడిపోయింది. ఆ టైంలో ఒక పక్కన వికెట్లు పడతా ఉన్నాయి. రోహిత్ శర్మ కూడా అంత ఫ్లూయెంట్గా స్ట్రైక్ చేయలేకపోయాడు. ఎందుకంటే స్టార్టింగ్లో మంచి స్ట్రైక్ రేట్తో ఆడాడు. లాస్ట్కి వచ్చేసరికి నూట అరవై ఆరుకే వచ్చింది. అది నాకు కనీసం టూ హండ్రెడ్ పైన ఉండాల్సింది. ఎందుకంటే రోహిత్ శర్మ ఎప్పుడు సెంచరీ చేసినా కనీసం నూట ఎనభై నూట తొంభై ఆ మధ్యలో ఉంటుంది స్ట్రైక్ రేటు. కానీ ఈసారి చూస్తే నూట అరవై ఆరే ఉంది. స్టార్టింగ్లో బాగుంది స్ట్రైక్ రేటు, కానీ పోను పోను వికెట్లు పడతా ఉన్నాయి. పడే టైంలో అతనైతే స్లో డౌన్ అయిపోయాడు అనుకోవచ్చు ఒక రకంగా చెప్పాలంటే. వంద పరుగులు చేశాడు, అది హ్యాపీయే. ఎందుకంటే మనకి టీ ట్వంటీ వరల్డ్ కప్ అతని ఫామ్ చాలా అవసరం. అతని కెప్టెన్సీలో మ్యాచ్లు ఉంటున్నాయి కాబట్టి మనకి అది అవసరం. అలానే హార్దిక్ పాండ్యా విషయంలో కొంచెం కంగారు ఉంది. ఎంఐ టీం కంగారు పడుతుంది, అలానే ఇండియన్ మెయిన్ టీం కూడా కంగారు పడవచ్చు. ఎందుకంటే టీ ట్వంటీ వరల్డ్ కప్లో అతను ఖచ్చితంగా అతను ఆల్రౌండర్గా అతని మ్యాచ్లో ఉండే అవకాశం కనిపిస్తుంది. ప్లేయింగ్ లెవెల్లో కూడా మ్యాక్సిమం ఉంటాడు అతనైతే. కాబట్టి అతనిదైతే కంగారు అనిపిస్తుంది. ఆ మ్యాచ్లని ఫినిష్ చేయడానికి చాలా ప్రయత్నిస్తున్నాడు. ఎందుకంటే ఆల్రెడీ కెప్టెన్సీ తీసుకున్న తర్వాత ఆరు మ్యాచ్లు ఆడితే రెండు మ్యాచ్లు గెలిచారు, నాలుగు మ్యాచ్లు ఓడిపోయారు. టేబుల్ చాలా బాటంలో కనిపిస్తున్నారు వాళ్ళైతే. దీనికి కారణం హార్దిక్ పాండ్యా అంటున్నారు. మొన్న ఎస్ఆర్హెచ్ మ్యాచ్ మీద ఓడిపోవడానికి కారణం అతనే అనుకున్నాం. ఎందుకంటే పైప్ దాటర్ వచ్చి స్కోర్ అయితే స్ట్రైక్ రేటు అందరూ two hundred two fifty strike rate maintain చేస్తే ఇతనైతే చాలా దారుణమైన స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేశాడు. ఇక్కడ కూడా చూస్తే అబ్దాటర్ వచ్చాడు, ఆరు బాల్స్లో రెండు పరుగులు చేశాడు, అవుట్ అయిపోయాడు. ఎందుకంటే టిమ్ డేవిడ్ మంచి ఫామ్లో ఉన్నాడు. యాక్చువల్గా టిమ్ డేవిడ్ని పైకి పంపించుంటే బాగుండు అనిపించింది. చా చాలామంది ఇదే కోరుకున్నారు. ఎందుకంటే టిమ్ డేవిడ్ లాస్ట్ మ్యాచ్ నుంచి బాగా ఫామ్లో కనిపిస్తున్నాడు. అతను కొంచెం అబ్దాటర్ పంపించుంటే రెండు బాళ్ళు నాలుగు బాళ్ళు కొంచెం ఆగి ఆడుకున్న తర్వాత మంచిగా స్ట్రైక్ రొటేట్ చేసేవాడు అనిపించింది నాకైతే. మరి అది తప్పు మళ్ళీ హార్దిక్ పాండ్యా చేశాడు అనిపించింది. హార్దిక్ పాండ్యా మైండ్లో ఒకటి రన్ అవుతున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే మ్యాచ్ని వెళ్ళి నేను ఫినిష్ చేస్తే ఏదైతే ఈ రోహిత్ శర్మ కెప్టెన్సీ వివాదం ఏదైతే నడుస్తుందో అది సమస్య పోతుంది. అలానే మ్యాచ్లు ఏదైతే కంటిన్యూషన్ ఓడిపోతున్నారో అది సమస్య పోతుంది అనుకున్నారు. కానీ మళ్ళీ అది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూనే ఉంది. అతను అప్ the order రావడము, అతను పరుగులు చేయకపోవడము, లేకుంటే బాల్ ఎక్కువ తీసుకోవడము, స్ట్రైక్ సరిగ్గా లేకపోవడము, లేకుంటే త్వరగా అవుట్ అయిపోవడము, ఏదో ఒకటి జరుగుతూ ఉంది. అతనికైతే బ్యాడ్ టైం అయితే కొంచెం గట్టిగా నడుస్తుంది హార్దిక్ పాండ్యాకి అయితే. మరి గుడ్ టైం ఎప్పుడు వస్తుందో చెప్పలేము, కానీ ప్రస్తుతానికైతే బ్యాడ్ టైం చాలా దారుణంగా అతనికైతే నడుస్తూ ఉంది. విమర్శలు ఇంకా పెరుగుతున్నాయి తప్ప అతని మీద తగ్గట్లేదు. నిన్న ఈ మ్యాచ్ని గెలిపించుంటే, ఎందుకంటే అప్ the order వచ్చాడు కాబట్టి మ్యాచ్ని గెలిపించుంటే కొంచెం విమర్శలు తగ్గాయేమో, కానీ మళ్ళీ మళ్ళీ విమర్శలు అయితే ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే అతనికి కనిపిస్తుంది. అదే సేమ్ టిమ్ డేవిడ్ కానీ షెపర్డ్ కానీ మంచి హిట్టర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళని పైకి పంపించుంటే బాగుండేది. ఎందుకంటే బిఫోర్ మ్యాచ్లో అతను చూస్తే పెద్దగా ఆడింది ఏం కనిపించట్లేదు కాబట్టి కొంచెం అతను ఇంకా లోవర్ ఆర్డర్, ఒకసారి ఏమో లోయర్ ఆర్డర్కి వెళ్ళిపోయాడు, చాలా లోగా వచ్చాడు, చాలా లోగా వచ్చాడు. ఇప్పుడు చూస్తే అప్ ఆర్డర్కి వచ్చి మ్యాచ్ని గెలిపించాలనుకుంటే అది కుదరట్లేదు. అన్ని బ్యాడ్ టైమే నడుస్తుంది అనుకోవచ్చు హార్దిక్ పాండ్యాకి. ఇంకపోతే ఇంకా ధోని గురించి మాట్లాడుకోవాలి. లాస్ట్లో వచ్చి ఏదైతే ఆ మూడు సిక్స్లు ఆ లాస్ట్లో టూ రన్స్ తీశాడో అది మ్యాచ్ని గెలిపించింది అనుకోవచ్చు. ఎందుకంటే ఆ టైంలో హార్దిక్ పాండ్యా బౌలింగ్ వేయడం రాంగ్ అనిపించింది. హార్దిక్ పాండ్యా వేసి అతను మ్యాక్సిమం వైడ్ యార్కర్ కూడా వేయట్లేదు, కరెక్ట్గా లెగ్గుల మీదకే వేస్తున్నాడు. చాలా ఈజీగా అయితే ధోని అయితే షాట్లు కొట్టడం చూసాం, లో ఫుల్ టాస్లు వేసాడు, ఈజీగా అయితే సిక్స్లు కొట్టడం చూసాం ధోని అయితే. యాక్చువల్గా ఆ టైంలో వేరే బౌలర్ ఏమైనా ఉంటే ధోని కాకుండా జడేజా వచ్చి ఉండేవాడు అనిపించింది నాకైతే. అక్కడ హార్దిక్ పాండ్యా వేస్తున్నాడు కాబట్టి అంత పెద్దగా పేస్ ఏమి ఉండదు కాబట్టి ధోని అయితే వచ్చి ఆ స్ట్రైక్ అయితే రొటేట్ చేశాడు చాలా బ్రిలియంట్గా అయితే. ఇంకపోతే రెండు వందల ఆరు పరుగుల కాంట్రిబ్యూషన్లో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది sivam dubhe గురించి, రుతురాజ్ గైక్వాడ్ గురించి. వీళ్ళిద్దరు ఏదైతే మిడిల్ ఆర్డర్లో ఆడారో, ఎందుకంటే పవర్ ప్లేలో కూడా టెన్ రన్స్ పర్ ఓవర్ వచ్చింది ఆల్ నియర్లీ. ఇంకా ఆ తర్వాత మధ్యలో మిడిల్ ఓవర్స్ ఉన్నాయి, సెవెన్ ఓవర్స్ నుంచి ఆ మధ్యలో ఓవర్స్ ఏవైతే ఉన్నాయో బ్రిలియంట్గా ఆడారండి. పదకొండు పరుగులు పర్ పర్ ఓవర్కి అయితే తీసుకొచ్చారు. కానీ sivam dubhe ఉన్నంతసేపు అయితే ముంబై ముంబై ఇండియన్స్ అయితే భయపడ్డారు అనుకోవచ్చు. అసలు హార్దిక్ పాండ్యా స్పిన్నర్ని వేయించలేదు, అసలు వాళ్ళు పక్కాగా ఉన్నారు. అసలు స్పిన్నర్ని వేసే పరిస్థితి అసలు ఛాన్సే మేము తీసుకోమని అయితే వాళ్ళైతే వాళ్ళు అనుకున్నారు. శ్రేయస్ గోపాల్ని తీసుకొస్తారనుకున్నాం, ఎందుకంటే ఒక్క ఓవర్ వేసాడు, తొమ్మిది పరుగులు ఇచ్చాడు. ఆ మిడిల్ ఒక ఓవర్ ట్రై చేయాల్సింది, కానీ sivam dubhe ఉన్నాడు కాబట్టి sivam దుబేకి భయపడైతే అసలు స్పిన్నర్ని అయితే తీసుకురాలేదు ముంబై ఇండియన్స్ అయితే. ఆ విధంగా ఇంపాక్ట్ అయితే కలిగిస్తున్నాడు sivam dubhe. అలానే రుతురాజ్ గైక్వాడ్ కూడా మంచిగా అయితే స్ట్రైక్ రొటేట్ చేశాడు, నూట డెబ్బై రెండు పరుగుల స్ట్రైక్ రేట్ తోటి. sivam dubhe కూడా మంచి స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేశాడు, నూట డెబ్బై మూడు, ముప్పై ఎనిమిది బాల్లోనే అరవై అరవై ఆరు పరుగులు. sivam dubhe ఎప్పుడు సిక్స్లు ఎక్కువ కొడుతూ ఉంటాడు, కానీ ఈ మ్యాచ్లో కొట్టింది రెండే సిక్స్లు, పది ఫోర్ అయితే కనిపించింది. షార్ట్ బాల్కి కొంచెం ఇబ్బంది పడతాడు sivam dubhe అనుకున్నాం, దాన్ని బాగానే కవర్ చేశాడు sivam dubhe అయితే. ఎందుకంటే బిఫోర్ అన్ని మ్యాచ్లు కూడా అంత ఈ మ్యాచ్లు కూడా దీని ముందు ఐపీఎల్ చాలా ఇబ్బంది పడ్డాడు షార్ట్ బాల్స్కి అయితే. కానీ ఇక్కడ ఈజీగా అయితే బౌండరీలు తరించి సిక్స్లు కూడా కాదు, గ్రౌండ్ మీద బాల్ని అయితే పంపించగలుగుతున్నాడు చాలా ఈజీగా అయితే సునాయాసంగా అయితే. ఆ షార్ట్ బాల్ ఏదైతే వీక్నెస్ ఉందో దాన్ని అధిగమించాడు అనుకోవచ్చు అధిగమించాడు అనుకోవచ్చు sivam dubhe. మంచి నాకైతే ఆడాడు. ఎప్పుడు స్పిన్నర్ని సిక్స్లు కొట్టేవాడు, ఈసారి బౌన్సర్లతో కూడా చాలా సిక్స్లు కొట్టకుండా చాలా టాక్టిక్గా అయితే గ్రౌండ్ మీదకి బాల్ని తరలించి ఫోర్లు అయితే సాధించడం చూసాం. పది ఫోర్లు అయితే సాధించాడు. అలానే రుతురాజ్ గైక్వాడ్ ఐదు సిక్స్లు ఐదు ఫోర్లతోటి మంచిగా అయితే ఆడడం చూసాం. అరవై తొమ్మిది పరుగులు వేసాడు. sivam dubhe అరవై ఆరు పరుగులు చేశాడు. ఏదైతే టూ హండ్రెడ్ టార్గెట్ వస్తుంది, ఎందుకంటే టూ హండ్రెడ్ దాటకపోతే అక్కడ నూట ఎనభై నూట తొంభైలో అయితే అక్కడ చేజింగ్ చాలా ఈజీ అయిపోతుంది, ఈవినింగ్ డ్యూ వస్తుంది. కానీ ముంబై ఇండియన్స్ దాన్ని సద్వినియోగం చేసుకోలేదు అనుకోవచ్చు. ఎందుకంటే వాంఖడే స్టేడియంలో నూట ఎనభై నూట తొంభై అనేది ఈజీ టా టార్గెట్ చేజ్ చేయడంలో. కానీ రెండు వందల టార్గెట్ ఇచ్చారు కాబట్టి రెండు వందల ఆరు పరుగుల టార్గెట్ దాటింది కాబట్టి కొంచెం కష్టం అయిపోయింది అనుకోవచ్చు. కానీ రోహిత్ శర్మ ఉన్నాడు కాబట్టి ఈజీ అవుతుంది టార్గెట్ అనుకున్నాం. కానీ మిడిల్ ఓవర్స్ ఏదైతే వేశారో శార్దుల్ ఠాకూర్ కానీ అలానే పతిరానా కానీ మంచి బౌలింగ్ అయితే వాళ్ళ దగ్గర నుంచి రావడం చూసాం మనమైతే. చాలా బ్రిలియంట్గా అయితే బౌలింగ్ వేయడం చూసాం అక్కడైతే. దాని మూలంగా అయితే వాళ్ళు టార్గెట్ అయితే చేజ్ చేయలేకపోయారు. మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ ఎవరు కూడా అందరూ విఫలం అయిపోయారు. తిలక్ వర్మ కావచ్చు, లేకుంటే హార్దిక్ పాండ్యా కావచ్చు. తిలక్ వర్మ కాసేపు సపోర్ట్ ఇచ్చాడు, తిలక్ వర్మ సేపు బాగానే ఉంది. కానీ తిలక్ వర్మ ఎప్పుడైతే అవుట్ అయ్యాడో కొలాప్స్ అయిపోయింది టీం అంతా కూడా. ఇంకా తర్వాత షెపర్డ్, టిమ్ డేవిడ్ ఎవరు కూడా ఆడలేదు. ఇంకా తర్వాత మిడిల్ ఆర్డర్లో ఏదైతే సూర్యకుమార్ యాదవ్ డక్అవుట్ అయ్యాడో అది కూడా కొంచెం ఇంపాక్ట్ కలిగించింది. ఎందుకంటే రెండు వందల ఆరు పరుగుల టార్గెట్లో కొంచెం మంచి ఒక టూ హండ్రెడ్ స్ట్రైక్ రేట్ పైన ఆడేవాళ్ళు ఉండాల్సింది బ్యాట్స్మెన్స్. అక్కడ కొంచెం అన్నా ఒక మంచి నాకు ఇచ్చిపోవాల్సింది, థర్టీలు ఫార్టీలు చేసి ఉండాల్సింది. కానీ ఎవరి నుంచి రాలేదు. అది సూర్యకుమార్ యాదవ్ బాధ్యత అనుకుంటాను నేను అనుకోవడం. కానీ అన్ఫార్చునేట్లీ ఫస్ట్ బాల్ని అక్కడ స్లిప్ పై నుంచి పై నుంచి కీపర్ పై నుంచి వెళ్ళిపోయింది బాల్. అక్కడైతే క్యాచ్ అయితే ఇచ్చేవడం చూసాం. మంచిగా అయితే అక్కడ క్యాచ్ కూడా పట్టడం చూసాం. ముస్తాఫిజుర్ అనుకుంటాను, మంచి క్యాచ్ అయితే తీసుకున్నాడు అక్కడైతే. బౌండరీ టచ్ అయిందో లేదో చాలాసార్లు చెక్ చేశారు కూడా అక్కడ. కానీ బౌండరీ టచ్ కాకుండా బౌండరీ యువతలకు బాల్ వేసి అది ఇప్పుడు అందరూ చాలామంది ఈజీగా అయితే ప్రాక్టీస్ చేస్తున్నారు అలాంటి క్యాచ్లు పెట్టడం. అప్పుడు అందరూ సునాయాసంగా అయితే అలాంటి క్యాచ్లు అయితే తీసుకుంటున్నారు. ఇది మరి ముంబై ఒక విజయం రెండు విజయాలు సాధించిందనుకుంటే మళ్ళీ ఓటముల పరంపర అయితే కొనసాగించింది. మళ్ళీ నాలుగో మ్యాచ్ ఓడిపోయింది. రెండు మ్యాచ్లు గెలిచిన తర్వాత ఇంకో మ్యాచ్ అయితే ఓడిపోయింది. csk అయితే మంచి సాలిడ్గా కనిపిస్తుంది ఎనిమిది పాయింట్లతోటి. రన్ రేట్ కూడా చాలా ఇంప్రూవ్ అయింది మంచిగానే బాగానే. ఇరవై పరుగులు మార్జిన్ అంటే టీ ట్వంటీలో కొంచెం ఇరవై ముప్పై పరుగులు అంటే కొంచెం ఎక్కువ పరుగులతో ఓడిపోయినట్టే. కాబట్టి ఇది ఓవరాల్గా మంచి క్లాష్ చూసాం మ్యాచ్ని అయితే. చెన్నై సూపర్ కింగ్స్ అయితే ధోని మూలాన గెలిచింది అనుకోవచ్చు. ఎందుకంటే మన రోహిత్ శర్మ ఏదైతే సెంచరీ చేశాడో అది కనుమరుగైపోయింది. ఆ మూడు సిక్స్లు తీసిన ఇరవై పరుగులు నాలుగు బాలల్లో ఇరవై పరుగులు చేసింది ఏదైతే ఉందో ఈ సెంచరీ ముందు ఏదైతే అది పెద్దగా కనిపించింది. మరి ఎక్కువ పేరు ధోనికి వచ్చింది. మరి చూద్దాం, ఎందుకంటే టీం గెలిచింది కాబట్టి ఆ ఇరవై పరుగుల తేడాతోటే ఖచ్చితంగా సెంచరీ మర్చిపోతారు, ధోనిని గుర్తుపెట్టుకుంటారు.